ఏలూరు రామచంద్రరావుపేటలోని శంకరమఠం వేద పాఠశాలలో మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం అధ్యక్షులు పోడూరి కనకదుర్గ అధ్యక్షతన ఆదివారం జరిగింది. సమావేశానికి గౌరవ అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త వెంకటేష్ స్వామి, దేవస్థానం మాజీ చైర్మన్ తోలేటి శ్రీనివాస్ను ఆహ్వానించారు. కార్యదర్శి వల్లూరుపల్లి సాయిసుధ, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సభకు తెలియజేశారు. వక్తలు జిల్లా కేంద్ర నియంత్రణ మరియు విద్యానిధి కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, మండల చైర్పర్సన్ మరియు జిల్లా career guidance convener Adusumilli Nirmala, development committee chairman Methara Ajaybabu, co chairman Manepalli Satyanarayana మానవతా ఆశయాలను గురించి వివరించారు. అనంతరం పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం గౌరవ అతిథి తోలేటి శ్రీనివాస్ దంపతులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మానేపల్లి హేమ సునీత, సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయ్, ఆత్మీయ సహకార కమిటీ చైర్మన్ ద్రోణాదుల శ్రీనివాస్, కార్యనిర్వాహక సభ్యులు పి సత్యవాణి, కోహిమ, జి పద్మజావాణి, అభినయ నృత్యభారతి వ్యవస్థాపక కార్యదర్శి దువ్వి హేమసుందర్, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు గుడిపాటి నరసింహారావు, పలువురు బ్రాహ్మణ సంఘ నాయకులు, act news incharge G Raghuram తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎందుకు పెట్టుకుంటుంది? ఏదో వస్తున్నాం చెప్పడం కాదు, ప్రెసిడెంట్ నేను ఒక్కడే కట్టించాను.
మన ఆలపాటి నాగేశ్వరరావు గారికి అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి పాత టీం అందరికి వేరే పెడతారు. అందువల్ల వారికి మన అందరి తరఫున అభినందనలు. అట్లాగే.
పట్టుకోవడం కొంచెం అలవాటే. ఏమైనా మానవత మీద చాలా.
సన్మానం జరుగుతున్నారు కదా, చాలా సంతోషంగా ఉంది.
నారాయణ తే నమో.
చాలా మంది రోజు పది మంది మెడికల్ ఎయిడ్ కోసం వస్తున్నారు. పిల్లలైతే చదువుకునే పిల్లలు వాళ్ళు చూస్తుంటే సహాయం చేయాలని ఉంటుంది, కానీ మన దగ్గర ఫండ్స్ సపోర్ట్ చేయట్లా. అద్భుతం. ఒక్కొక్కళ్ళు బైపీసీ మన ఒక అమ్మాయి ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చింది, పేరెంట్స్ ఇద్దరు లేరు. నేను డాక్టర్ అవ్వాలని చెప్పేసి కళ్ళాడు పెట్టుకుని ఏడుస్తుంది. చేయాలని ఉంటుంది కానీ మన దగ్గర ఫండ్స్ కాబట్టి ఈ సభ్యత్వం చేసుకోవడం ద్వారా అట్లాంటి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా మనం భాగస్వాములు అవుతాం. అలాగే వైద్య సౌకర్యాల నిమిత్తం ఏ అత్యవసరం ఉన్నా కూడా ఇవాళ మన మానవతా ఫండ్స్ ఉన్నట్టు ఏలూరులో పది చోట్ల మనం సర్వేంద్రాలు పెట్టవచ్చు. మన మ్యాన్ పవర్ ఉంది కానీ ఆ ఫండ్స్ కూడా సఫిషియెంట్ ఉన్నట్టు ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంలో మనకు సాటిస్ఫాక్షన్. మనిషి అల్టిమేట్ గా ఎంత సంపాదించినా కూడా ఆత్మ సంతృప్తి మించినటువంటి సంపద ఉండదు.
సో అట్లాగే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా అందరూ మానవతా మీద ఆసక్తితో వచ్చిన వాళ్ళే, లేకపోతే వాళ్ళు రారు. కొంతమంది వాళ్ళ యొక్క వాళ్ళకి ఈ నెల ఏమైనా అందించవలసినటువంటి పథకాలు ఏమైనా ఉన్నట్టయితే దానికోసం వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అది వాళ్ళ బాధ్యత కూడా. మనం ఎక్కడి నుంచి అయితే మనం లబ్ధి పొందుతున్నామో ఆ సంస్థకి మనం కూడా ఒక చేయి వేయవలసినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంటుంది. అంటే ఇచ్చి మమ్మల్ని అడుగుతున్నారని అనుకోవద్దు, ఎవరికి ఇవ్వట్లా మనము. ఇది ఒక ఆర్గనైజేషన్, దీనిలో ఉన్నది కష్ట సమయాల్లో ఉన్న వాళ్ళకి మనము సహాయపడుతున్నాం. కనుక అది కూడా మనం గ్రహించుకొని, అది వీళ్ళు మన కోసం అందరూ అందరినీ అడుగుతున్నారు, ఇట్లా చందాలు పోగేస్తున్నారు, మెంబర్షిప్ కట్టిస్తున్నారు, ఈ ఈ డబ్బుతో కదా మనకు వచ్చేది లాభం, ఈ డబ్బుతోనే కదా మనకు సహాయం ఉందా అనేది ఒక చిన్న మాటను అర్థం చేసుకుని మీకున్న చేయాలో ఆరు వందల రూపాయలంటే ఇవాళ నిజంగా చాలా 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 తక్కువ అమౌంట్.
ఇప్పుడు పాంప్లెట్ ఇచ్చారు. ఈ నెల ఒక్క నెలలోనే ఇన్ని కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు ఇంత టైం వీడికి ఎలా స్పెండ్ చేయగలరు అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది యాక్చువల్ యాక్చువల్గా. ఎందుకంటే మామూలు మాటలు కాదు ఇంత కార్యక్రమాలు ఇలా చేయడం అనేది. ఇన్ని కార్యక్రమాలు వేరే సంఘాలు చేస్తుంటే ఈసారి పబ్లిసిటీ అయిపోతుంది, పేపర్ మీద అరవై వార్తలు ఉంటాయి. కానీ ఏ రోజు కూడా పేపర్లో ఒక భారత గురించి వార్త రాకుండా వీళ్ళు వీళ్ళు పబ్లిసిటీ వీళ్ళు వీళ్ళు అంతా వెళ్ళిపోతున్నారంటే నిజంగా దీనికి వెన్నుముక ఉన్న మన నాగేశ్వరరావు గారు కానీ, మన అజయ్ బాబు గారు, రమేష్ గారు, భాస్కర్ గారు అందరికీ కూడా మా అందరికీ కూడా మనిషి మనిషికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు చెప్పుకుంటూ నాకు ఈ సన్మానం సన్మానిస్తానికి మానవత చాలా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారాలండి.
అట్లాగే ప్రతి పని ఎక్కడ పని ఉన్నా మన దుర్గ గారు ప్రెసిడెంట్ గారు ఆ శ్రమ అనుకోకుండా ఎక్కడ ఉన్నా టైంకి వస్తారు, ప్రతి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు, ప్రతి కార్యక్రమం గురించి చెప్తారు. అట్లా వేరేగా భావించకుండా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుని కలిసి ఉంటే కలదు సుఖం, యూనిటీ is the strength. అందరూ కలిసి ఒక మాట మీద ఉండి పెద్దలు మన ఆదేశాల మేరకు మేము విధంగా వచ్చామంటే పెద్దలైనటువంటి నాగేశ్వరరావు గారు కానీ, దేవినేని భాస్కరరావు గారు, అట్లాగే శేషగిరిరావు గారు, రత్నాకరరావు గారు, కృష్ణారావు గారు, వాళ్ళందరి ఆశయాలు వాళ్ళ అడుగుజాడలో వాళ్ళ అండ వెనక ఉండటం వల్ల వాళ్ళ సపోర్ట్ తోనే ఇప్పటి వరకు అన్ని సక్సెస్ఫుల్ గా సాధించగలిగాం. మీరందరూ.
అవకాశం ఇచ్చినందుకు వెరీ వెరీ thanks. ఎందుకంటే ప్రెసిడెంట్ చెప్పింది వినాలి అని ఉంటుంది, కాకపోతే కొందరు యాక్సెప్ట్ చేయరు. కానీ డైరెక్టర్ల దగ్గర నుంచి ఎవ్వరు ఏం చెప్పినా నేను చెప్పినందుకు అందరూ భాస్కరరావు గారు ఏంటి, దర్పల గారు ఏంటి, ఇక నాగేశ్వరరావు గారు, పేరు పేరున నిజంగా ధన్యవాదాలు. అన్ని రకాలుగా మన కృతజ్ఞతలు చెప్పలేము, ఈ రకంగా చెప్పొచ్చు అని చెప్పి నా అభిప్రాయం వచ్చింది. వ్యాపారస్తులు అన్నారు, వెంటనే నేను చెప్పాను. డాక్టర్ అన్నారు, ఆరింటికి అంటే శ్రీకాంత్ గారు చేసాం, ఉపాధ్యాయులు అంటే చేసాము. ఇట్లా నాకు మీ అందరూ సహకరించి ఇచ్చినందుకు సభాముఖంగా ముందుగా మీడియా మన మీడియా మిత్రులందరికీ నిజంగా కృతజ్ఞతలు. పాపం ఎప్పుడు చెప్పినా.